Hello everyone, welcome back to my channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియోలో కార్తీక మాసంలో చాలామంది నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు కదా. సో పూజ కోసం వత్తుల్ని బయట కొనకుండా ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా, ఫాస్ట్గా, క్విక్గా చేసేసుకోవచ్చు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కార్తీక మాసంలో ఈ టిప్స్ అన్నీ చాలా మంచిగా హెల్ప్ అవుతాయి. ఎన్ని వత్తులనైనా ఇట్టే నిమిషాల్లో, క్షణాల్లో చేసేసుకోవచ్చు. సో ఇంకా అసలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
కార్తీక మాసం వచ్చేసింది కదా, ఇంకా చాలా మంది నిత్య దీపారాధన చేస్తూనే ఉంటారు కదా.
అండ్ కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తూ ఉంటారు కదా.
సో ఇలాగ ఎన్ని ఒత్తులనైనా చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే అగరబత్తికి ఉన్నటువంటి దాన్ని అంతా ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసుకోవాలి.
సో దాంట్లో కొంచెం జవాది పౌడర్, కొంచెం కుంకుమని అండ్ అలాగే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకున్నట్లయితే మొత్తం కరిగిపోతుంది.
సో తర్వాత ఇలాగ కాటన్ని తీసుకొని మీకు ఎంత సైజుల్లో ఒత్తులు కావాలో సో అలాగా పక్కన పెట్టేసుకోవాలి.
సో మనం ముందుగా తీసేసుకున్నటువంటి అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, సో దానికి వీడియోలో చూపిస్తున్నట్లుగా కాటన్ని పెట్టేసి
ఇలాగ కొంచెం వీడియోలో చూపిస్తున్నట్లుగా ట్విస్ట్ చేసుకుంటూ ఉన్నామంటే ఒత్తి అయితే చాలా ఈజీగా వచ్చేసేసుకోవచ్చు.
తర్వాత మళ్ళీ రివర్స్ ఇలాగ తిప్పామనుకోండి, ఆ ఒత్తి అయితే ఈజీగా వచ్చేస్తుంది. సో నేను చెప్పేదానికంటే మీకు వీడియోలో చూపిస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది కదా.
ఇలాగ మీకు ఏ సైజుల్లో ఒత్తులు కావాలంటే చిన్నవి కావాలో పెద్దవి కావాలో మీకు నచ్చినట్లుగా చేసేసుకోవచ్చు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి అగరబత్తి పౌడర్ ఉంది కదా, సో దాన్ని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒత్తికి పెట్టేసుకోవాలి.
సో దానివల్ల వత్తి వెలుగుతున్నంత వరకు చాలా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట.
సో మీకు కూడా నచ్చినట్లయితే ఈ కార్తీక మాసంలో ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా మంది గుమ్మడి వత్తులు కూడా బయట కొని తెచ్చుకొని మరీ వెలిగించుకుంటూ ఉంటారు కదా.
సో
ఇలాగ గుమ్మడి వత్తుల్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మీకు ఎంత కాటన్ కావాలో సో అంత కాటన్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టూత్ పిక్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రౌండ్గా తిప్పాలి. ఇలా కొంచెం తిప్పామంటే ఆ ఒత్తి అనేది ఒక మంచి షేప్లో వస్తుంది. సో చూసారా, ఒత్తి అనేది ఈజీగా ఎంత మంచిగా వచ్చేసిందో. సో గుమ్మడి వత్తుల్ని బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు. అండ్ మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఫాస్ట్గా ఎన్నైనా చేసేసుకోవచ్చు. మీకు కూడా ఈ ట్రిక్ నచ్చినట్లయితే ట్రై చేయండి.
మీకు
దూదితో మాలను తయారు చేయడం ఇంత సింపుల్ అని తెలిస్తే బయట ఎక్కడ కొనరు.
దేవుని
ఫొటోస్కి వేయడానికి ఇలాగా దూదితో చేసిన మాలను చాలా మంది బయట కొంటూ ఉంటారు కదా.
తులసి
కళ్యాణం రోజు తులసి కోటకి కూడా ఇలాగ మాలను తయారు చేసి వేస్తూ ఉంటారు కదా చాలా మంది.
సో
ఫస్ట్ అయితే దూదిని పొడవుగా ఇలాగా దండలాగా పల్చగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెంగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలాగ ప్రెస్ చేస్తూ రోల్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇలాగ మాల మొత్తం ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఇలాగ పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టుకోవాలి.
కదా
అంతే, చాలా ఈజీగా ఇలాగ మాలను అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా ఇది కార్తీక మాసంలో యూజ్ అయితే ట్రై చేయండి. So finally this is the video. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను కూడా ఫాలో అవుతాను. సో మీకు ఈ వీడియోలో ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ ఒత్తులను మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి.
ఫైనల్.
ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.